మీ అందరికీ అతనే సాయం. భక్తులందరికీ కూడా విజ్ఞప్తి, ఈరోజు సంకల్పం చేసిన ప్రకారంగా ఆ యొక్క స్వామివారి అనుగ్రహంతో ప్రధానంగా మాణిక్యాంబా సమేత శనేశ్వర స్వామి ఈ యొక్క పేరుతో పిలువబడేటువంటి గణపతులు ఉంటారు. ఆ 8 గణపతుల్ని కూడా ఆవాహన చేసుకున్నాం. ఈ యొక్క దేవతామూర్తులకి ఈ యొక్క బ్రాహ్మణోత్తముల చేత మహాన్యాసం అనేటువంటి మంత్రాలు పఠించి 11 రకాల ద్రవ్యాలు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, చెరుకు రసము, ద్రాక్ష రసము, మామిడి రసము, ఉసి రసము, అదేవిధంగా పళ్ళరసాలతో పాటుగా గంధము, విభూతి, సుగంధ ద్రవ్యాలు, ఇటువంటి 11 రకాల ద్రవ్యాలు ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, వ్యవసాయ వ్యాపార అభివృద్ధి కలిగి ఆ యొక్క గ్రామం అంతా కూడా సుభిక్షంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో 11వ అభిషేకం, చివరి అభిషేకం, సామ్రాజ్య పట్టాభిషేకం అనే మంత్రాలతో ఆ 108 కలశల్లో కూడా నీళ్లు మామూలు జలం కాదండి, అవి 12 పుష్కరాల నీళ్లు కూడా సేకరించాం. 12 పుష్కరాలు తిరిగినటువంటి ఆ క్షేత్రాల్లో ఉండేటువంటి జలాన్ని స్వీకరించి మానస సరోవరం వెళ్ళిన వాళ్ళు కూడా తీసుకొచ్చినటువంటి నీళ్లు ఈ జలాలలో నిక్షేపం చేసి ఉన్నాం. అందువల్ల అటువంటి మంత్రమహిమ కలిగినటువంటి ఈ యొక్క కలశాన్ని పూజా కార్యక్రమం చేసి అర్చన చేసి సంకల్పంతో ఆ 108 జలాలు ఈ స్వాములందరికీ కూడా అభిషేకం చేయడం జరుగుతుందండి. ఇక్కడ అభిషేకం అనగా ఏమిటయ్యా అంటే మానవ శరీరం అంతా కూడా అనేక రకాల పాప పంకిలంగా ఉంటుంది. శరీరం అంటే మన శరీరంలో పాప పంకిలం అంటే ఏమిటంటే ఎక్కడుందన్నా కూడా శుద్ధి అయ్యి పరమాత్మను యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఒకటే దారండి, భగవంతుడు సేవ తప్ప ఇంకో దారి లేదు. అటువంటి భగవంతుడు సేవ ఈ గణపతి నవరాత్రుల్లో ఈ యొక్క కలవు చండీ వినాయక ఇందాక గురువుగారు చెప్పినట్టుగా ఈ కలియుగంలో కలవు చండీ వినాయక విఘ్నేశ్వరుణ్ణి చండీ అమ్మవారిని కూడా ఆరాధన ఏకకాలంలో చేసిన వారు, ఆ కార్యక్రమానికి అనువారా వీక్షించిన వారు, ఆ యొక్క తీర్థప్రసాదాలు తీసుకున్న వారు ఎవరైతే ఈ మంత్రాలు చెవులారా వింటారో ఈ మంత్రాలు యొక్క శబ్ద తరంగాలు, మంత్రం నుంచి వచ్చే శబ్ద తరంగాలు ఎంత దూరం అయితే వెళతాయో ఆ ప్రదేశం అంతా కూడా పవిత్రమవుతుంది, శుద్ధవుతుంది. ఎందువల్ల మంత్రాధీనంతో దైవతం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో వై మమ దేవతాః. ఏ భగవంతుడైనా సరే మంత్రానికి లోబడి ఉంటాడు, శాస్త్రం చెప్పిన మాట. ఆ మంత్రం ఎవరు పడితే వారు ఉచ్చరించడానికి లేదు, పరాశర స్మృతిలో చెప్పబడి ఉందండి. హోమం, యజ్ఞం అనేది, అభిషేకం అనేది కేవలం బ్రాహ్మణుడు మాత్రమే చేయాలి. పరాశర స్మృతం మేము అభిషేకం చేస్తాం, మీరు మంత్రాలు చదవండి అనేది చాలా దోషము. ఎవరేమనుకున్నా ఉన్న విషయం చెప్పడం నా ధర్మం. పరాశర స్మృతిలో చెప్పబడి ఉంది, యజ్ఞం చేయించిన వాడు బ్రాహ్మడు శూద్రుడు అవుతాడు, యజ్ఞం చేసిన శూద్రుడు బ్రాహ్మడు అవుతాడు. అనేవాడు భగవంతుడుకు మీకు కూడా వారధి లాంటి వాడు. ఆ బ్రాహ్మడు ద్వారా ఏ పూజా కార్యక్రమం చేయించుకున్నా 100కు 100% కూడా ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఏమంటే నేను చేస్తాను, నేను స్వయంగా చేస్తాను, స్నానం చేశాను, శుద్ధయ్యాను, తలమేచి స్నానం చేశాను, ఏమీ తినకుండా ఉన్నాను, ఇవన్నీ కూడా లెక్కలోకి రావు. ఎందువల్ల? ద్విజత్వ సిద్ధ్యర్థం. బ్రాహ్మణుడు అనగా భగవంతుడి యొక్క మరో సృష్టి. ఎందువల్ల మీ కోరికలన్నీ కూడా బ్రాహ్మడు మంత్రం ద్వారా భగవంతుడు చేరవేస్తాడు. ఆ చేరవేసి అర్చన రూపంలో కానీ, అభిషేక రూపంలో కానీ, పూజా కార్యక్రమ రూపంలో బ్రాహ్మడు మంత్రం ద్వారా ఆ భగవంతుడు విన్నవించుకుంటాడు. ఖచ్చితంగా ఫలితం ఆ యజమానికి వస్తుందండి. ఎప్పుడే అంటే కొంతమందిని విమర్శిస్తున్నాను కాదు, ఎవరి అభీష్టం వాళ్ళది. బ్రాహ్మణానాం అనేకత్వం, సర్పాణాం అతినిద్రయోహో. సర్పాలు ఎప్పుడు కూడా పడుకుని ఉంటేనే లోకానికి ఆనందం, బ్రాహ్మడు మనస్సులు అనేక రకంగా ఉంటేనే లోకానికి ఆనందం. అందువల్ల బ్రాహ్మణులు అనేక మంది ఉంటారు, కొంతమంది చేయిస్తున్నారు, కొంతమంది చేయించట్లేదు. మా విధానం, మా గురువు గారు చెప్పిన విధానం ప్రకారంగా మేము బ్రాహ్మణులు మాత్రమే చెయ్యాలి అనేటువంటి సంకల్పంతోనే ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈశ్వరాలయం ఖచ్చితంగా ఉండాలి ప్రతి గ్రామంలో. అటువంటి ఈ గ్రామంలో ఏం చేసినటువంటి పురాతనమైనటువంటి చాలా మహిమ కలిగినటువంటి దేవాలయం మాణిక్యాంబ భీమేశ్వర స్వామి. అక్కడ పూర్ణ రూపంలో మాణిక్యాంబ భీమేశ్వర స్వామి వారిని తీసుకొచ్చాం. అదేవిధంగా ప్రధానంగా ఆదిదేవుడు విఘ్నాధిపతి కలిగిన వాడు ఆ లక్ష్మీ గణపతి స్వామిగా ఇక్కడ పంచలోహ విగ్రహంతో చేసిన.